హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. శంఖం పుష్పం చెట్టు ఇంట్లో ఉంటే ఏమవుతుంది, ఈ చెట్టు వల్ల మనకి ఏ విధమైన ఉపయోగం ఉంది, వాటి ఫలితాలు ఎలా ఉంటాయి అనేటటువంటి విషయాలు మనం తెలుసుకుందాము. శంఖం పుష్పం పుష్పించే మొక్కలో ఫాబేసి కుటుంబానికి చెందిన తీగ జాతికి చెందిన మొక్క. వీటిని సంస్కృతంలో గిరికర్ణిక అని పిలుస్తారు. విష్ణుక్రాంత వృక్షానికి చెందినది. హిందీలో అపరాజిత అని పిలుస్తారు. వినాయక చవితి రోజు చేసుకునే వరసిద్ధి వినాయక ఏకవింశతి పత్ర పూజ కార్యక్రమంలో ఈ ఆకు పదవది. ఈ మొక్కలు ఆసియా ఖండానికి చెందినవి. తరువాత ప్రపంచమంతా విస్తరించాయి. ఈ చెట్టు గుబురు చెట్టుగా పెరుగుతుంది. తమిళం, తెలుగు, మలయాళం భాషలో దీని పేరు శంఖం నుండి వచ్చినది. అయితే ఈ పుష్పం దేవుని పూజకు ఎంతో పవిత్రమైనదిగా భావిస్తూ ఉంటారు. అయితే ఇది ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తుందట. ఈ పువ్వులు నీలిరంగులో, తెలుపు రంగులో ఉంటూ ఉంటాయి. శంఖపుష్పం మొక్కలను ఇంట్లో పెంచుకుంటే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు అవన్నీ కూడా తొలగిపోయి ఐశ్వర్యం కలుగుతుంది. శ్రీ మహావిష్ణువుకు, లక్ష్మీదేవికి, శంకరుడికి చాలా ఇష్టమైనటువంటి పూలు. ఎవరైతే శంఖపూల చెట్లు ఇంట్లో పెంచుతారో ఆ కుటుంబంపై శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి, శనీశ్వరుడి అనుగ్రహం ఉంటుందనే ఒక నమ్మకం. అలానే శంకుపూల చెట్టు శనీశ్వరుడితో ఉంటుందని చెబుతూ ఉంటారు. కాబట్టి ఆ శనీశ్వరుడి అనుగ్రహం కూడా తప్పకుండా కలుగుతుంది. ఈ పువ్వు నీలిరంగులో ఉంటుంది. ఎవరి ఇంట్లో అయితే శంకు పువ్వుల చెట్టు ఉంటుందో వారు డబ్బు బాగా సంపాదిస్తారు. ఆర్థిక ప్రవాహం అనేది వారి ఇంట్లో ఉంటుంది. సోమవారం రోజు 5 శంకు పూలను తీసుకొని వాటిని నదిలో లేదా పారే నీటిలో కలిపితే ఆర్థిక ఇబ్బందులు అనేవి తీరుతాయని చెబుతూ ఉంటారు పెద్దలు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు మంగళవారం రోజు హనుమంతుడికి శంకు పుష్పాలతో పూజ చేయండి. మీ ఇబ్బందులన్నీ కూడా తీరిగిపోతాయి. వ్యాపారంలో అభివృద్ధి సాధిస్తారు. అంతేకాకుండా శంకుపూలు శివయ్యకు చాలా ఇష్టము. డబ్బు సమస్యలు అధిగమించడానికి గాను సోమవారం రోజు శివలింగానికి పూలమాలను వేసేయండి. ఇక అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటి అని అంటే శనివారం రోజు శనిదేవునికి పుష్పాలను సమర్పించండి. ఇలా ఎవరైతే చేస్తారో వారి జాతకంలో ఉన్నటువంటి శని స్థానాన్ని బలపరుస్తుంది. శనిదేవుడు మీకు ఉత్తమమైనటువంటి ఫలితాలను కలిగిస్తాడు. మీకు డబ్బుకు లోటు ఉండదు. ఉద్యోగంలో ఏదైనా సమస్య ఉంటే ఈ శంకు పుష్పాలతో పూజ చేయండి. శ్రీ మహావిష్ణువు మీకు సమస్యలన్నీ కూడా తొలగిస్తాడు. ప్రమోషన్లు రాకపోయినా, ఉద్యోగ సమస్యలు ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఒకటే పరిహారం, శంకుపూలతో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని పూజించడం దేవతలకు ఎంతో ప్రీతికరమైనది. ఈ శంకు పుష్పాలతో ఇలా ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆరోగ్యపరంగా కూడా పుష్పాలు ఎనలేని సహాయాన్ని మనకు అందిస్తూ ఉన్నాయి.
అందుకే ఇంటికి ఒక చెట్టు ఉండాలని చెప్తూ ఉంటారు. శంకు పువ్వులు కొన్ని రోజుల క్రితం వరకే కేవలం అందం కోసం పెంచుకునే మొక్కగానే మనలో చాలామందికి తెలుసు. అయితే ఈ మధ్యకాలంలో ఆరోగ్య ప్రయోజనాలు కూడా అందిస్తుందని చెప్తున్నారు. ఈ మొక్కను మన దేశంలో పూర్వకాలంలో ఆయుర్వేద వైద్యంలో ఎక్కువగా ఉపయోగించేవారు. మళ్ళీ ఇప్పుడు అనేక పరిశోధనల అనంతరం మళ్ళీ ఆరోగ్యానికి శంఖపుష్పం ఉపయోగపడుతుందని అంటున్నారు. ఇక శంకు మొక్కలను ఎక్కువగా ఫుడ్ కలర్గాను, టీగాను ఎక్కువగా ఉపయోగించడం వలన బాగా పాపులర్ అయ్యింది. శంకు మొక్క పువ్వులనే కాకుండా వేరు, కాండం, ఆకులలో ఇలా మొక్కలు అన్ని భాగాలు ఆయుర్వేదానికి చాలా ఉపయోగపడతాయి. శంకు పువ్వులు, ఆకులు, వేళ్లతో చేసిన పొడి జ్ఞాపకశక్తిని పెంచడంతో పాటు వయసు పెరిగే కొద్దీ వచ్చే అలర్జీ మనసును కూడా తొలగిస్తుంది. మెదడు పనితీరును పెంచి జ్ఞాపక శక్తిని పెంచే ఏకైక మూలిక శంకుపుష్పి అని ఆయుర్వేదాలు నమ్ముతున్నాయి. ఇప్పుడు ఉన్న కాలంలో నిద్రలేమి సమస్య, డిప్రెషన్ వంటి సమస్యలు చాలామందికి ఇబ్బంది పెడుతూనే ఉన్నాయి. ఈ నిద్రలేని సమస్య, డిప్రెషన్ వంటి సమస్యలకు శంకుపూల టీ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఆమ్లాన్ని తొలగించే యాంటీ ఆక్సిడెంట్లుగా పనిచేస్తుంది. చర్మాన్ని సంరక్షిస్తుంది. ఎవరికైనా దెబ్బలు తగిలినా, వాపు వచ్చిన సమయంలో ఈ నీల పువ్వులు, శంఖ పువ్వులను చెట్టు ఆకులతో పసుపుని కలిపి రుబ్బి ఆ వాపుపై పెట్టి కట్టు కడితే వాపు చక్కగా తగ్గిపోతుంది. దీనిని చాలా శతాబ్దాలుగా ఆయుర్వేదంలో వివిధ రకాలైన రోగుల చికిత్సలో ఉపయోగిస్తున్నారు. దీని వేరు విరేచనకారి, మూత్రము సాఫీగా వచ్చుటకు తోడ్పడును. శంకు పువ్వులలో ఉండే ప్రోయాంతోసైనిడిన్ అనే యాంటీ ఆక్సిడెంట్ కంటి కండరాల్లో కంటి సరఫరా బాగా జరిగేలా చేసి రెటీనా దెబ్బతినకుండా కాపాడమే కాకుండా గ్లోకోమా వంటి సమస్యలు కూడా రాకుండా చేస్తుంది. శంకు పువ్వులలో ఉండే క్యూయోరిటిసిన్ అనే ఫ్లవనాయిడ్ జుట్టు తొందరగా తెల్లబడకుండా చేస్తుంది. చర్మంలో కొలెస్ట్రాల్ ఉత్పత్తిని పెంచి చర్మం మీద ముడతలు రాకుండా చేస్తుంది. ఈ పువ్వు మధుమేహ రోగులకు చాలా బాగా సహాయపడుతుంది. రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడంలో ఉపయోగపడుతుంది. ఈ పూల కషాయాన్ని తాగితే నెలసరి ఇబ్బందులు తగ్గుతాయి. విష పదార్థాలు విరుగుడుగా వేళ్లతో చేసిన మందులను పూర్వం రోజుల్లో వాడేవారు. సోయాసిస్ వంటి చర్మ సమస్యలు తగ్గించే సామర్థ్యం కూడా ఈ మొక్కకు ఉంది. ఈ మొక్కతో కలిగే మరికొన్ని ఆరోగ్య ప్రయోజనాల గురించి మనం తెలుసుకుందాము. వారంలో 2 సార్లు పరగడుపున శంఖ పువ్వులను మరిగించి కషాయం తాగితే శరీరంలోని టాక్సిన్లన్నీ తొలగిపోయి జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. మలబద్ధకం, వాంతులు, వికారం, విరేచనాలు వంటి సమస్యలు తగ్గిపోతాయి. మహిళలకు గర్భ సంబంధిత రోగాలను నయం చేయడంలో శంఖ పువ్వులు సూపర్గా పనిచేస్తాయి. నెలసరి సమస్యలు, సంతానం లేని వంటి సమస్యలను దూరం చేయాలంటే శంకు పుష్పాలను ఎండబెట్టి తీసుకోవడం ద్వారా మంచి ఫలితం ఉంటుంది. ఈ పువ్వు యొక్క కషాయాన్ని వారంలో 2 సార్లు తీసుకోవడం వల్ల కంటి నరాల్లో రక్త సరఫరా మెరుగుపరిచి కంటి ఇన్ఫెక్షన్లు తగ్గించి కంటి చూపును పెంచుతాయి. కనుక ఈ పూలను టీ చేసుకుని సేవించడం మంచిది. ఈ మొక్క పూలతో తయారు చేసిన టీ తాగితే ఇన్ఫెక్షన్స్ కారణంగా వచ్చే జలుబులు, దగ్గు, జ్వరం వంటి సమస్యలు చక్కగా తగ్గుతాయి. ఇన్ఫెక్షన్ అనేవి ఏవి కూడా సోకకుండా చేస్తుంది. ఈ పూల కషాయాన్ని లేదా టీని తాగితే ఆకలి నియంత్రణలో ఉంటుంది. శరీరంలో కొలెస్ట్రాల్ శాతాన్ని తగ్గిస్తుంది, బరువును తగ్గిస్తుంది, శరీరంలో మంచి కొలెస్ట్రాల్ శాతాన్ని పెంచేటట్లుగా చేస్తుంది. ఈ పువ్వును లేదా ఆకును నోటిలో వేసుకుని నమలవచ్చు, లేదా నీటిలో ఆకులు లేదా పువ్వులను లేదా శంఖం మొక్కలో ఏ భాగాన్నైనా నీటిలో వేసి మరిగించేసి ఆ కషాయాన్ని వడకట్టేసుకుని త్రాగవచ్చు. ఒక గ్లాస్ నీళ్లు తీసుకొని దానిలో 5 నీలిరంగు శంఖ పుష్పాలను వేసి 10 నిమిషాల పాటు నానబెట్టి ఆ నీటిని తేనెతో కలుపుకుని త్రాగితే ఆరోగ్యానికి ఎంతో మేలు చేకూరుతుంది. అయితే ఈ పాయసాన్ని మాసానికి ఒకసారైనా తాగవచ్చు. వినియోగించుకోవడం వల్ల చాలా మంచి ఫలితాలు వస్తాయని ఆయుర్వేద నిపుణులైతే మనకి సూచిస్తున్నారండి. నీలిరంగులో ఉండే శంఖం పూలను ఎండబెట్టి పొడి రూపంలో నిల్వ చేసి ఫుడ్ కలర్గా అనేక రకాల స్వీట్లు, కేకులు, ఐస్ క్రీమ్లు వంటి వాటిలో విరివిగా వాడుకోవచ్చు. ముఖ్యంగా థాయిలాండ్, చైనా, ఆసియా వంటి దేశాల్లో స్టార్ హోటల్లో, రాయల్ ఫుడ్స్లో దీన్ని ఎక్కువగా వాడుతూ ఉంటారు. మన పూర్వీకులు ఈ శంఖం మొక్కను బాగా వాడి ఈ ప్రయోజనాలను పొందేవారు. ఈ మధ్య జరిగిన పరిశోధనలో కూడా ఈ విషయం నిరూపితమైంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వారానికి 2 సార్లైనా సరే చిన్న గ్లాసుడు శంఖం పువ్వుల యొక్క కషాయాన్ని లేదా టీని తాగడం వల్ల ఎన్నో రకాలైనటువంటి అద్భుతమైన ఫలితాలను ఆరోగ్యపరంగా, అందం పరంగా పొందవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అసలు మర్చిపోవద్దండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.